Welcome to our channel. ఈరోజు మనం కుంభరాశి వారికి ఒక స్త్రీ ఆశీర్వాదంతో ఈ రాశి వారి జీవితంలో ఉన్నటువంటి కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. జీవితంలో అభివృద్ధిని పొందబోతున్నారు. అయితే ఈ రాశి వారి జీవితంలో ఉన్న కష్టాలను మాయం చేసి వీరికి అదృష్టాన్ని తీసుకురాబోతున్న ఆ స్త్రీ ఎవరు? అలాగే ఈ రాశి వారి జీవితంలో ఎన్నో ఆశించిన ఫలితాలను పొందడానికి చేయవలసిన దైవతారాధన ఏమిటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఒక స్త్రీ ఆశీర్వాదంతో ఈ రాశి వారి జీవితంలో ఉన్న కష్టాలు అన్నీ తొలగిపోవటమే కాకుండా ఊహించని రాజయోగం, ఐశ్వర్యాన్ని పొందబోతున్నారు. ఇంతటి భాగ్యాన్ని ఈ రాశివారు అందించే ఆ స్త్రీ ఎవరు? ఆ స్త్రీ ఆశీర్వాదంతో ఈ రాశి వారి జీవితంలో ఎటువంటి ఫలితాలను పొందబోతున్నారు అనే విషయాలను కుంభరాశి వారి గుణగణాలను తెలుసుకుందాం. ఈ రాశివారు కుంభరాశి ధనిష్ట మూడు నాలుగు పాదములు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారిని కుంభరాశిగా అంటాము. ఈ కుంభరాశికి అధిపతి శని. ఈ కుంభరాశి వారి జీవితంలో చూస్తే గనక ఈ కుంభరాశి వారు తమ తెలివితేటలతో అన్ని పనులను సకాలంలో పూర్తి చేస్తారు. పూర్తి చేయడంలో విజయాన్ని కూడా సాధిస్తారు. ఉద్యోగాలలో అదృష్టాన్ని కలిసి వస్తుంది. మీ ప్రొఫెషన్ లేదా బదిలీ చాలా కాలంగా పెండింగ్లో ఉంటే మీ కోరికకు అడ్డంకులు తొలగిపోతాయి. ఉద్యోగాలు, కార్యాలయంలో మంచి విజయాన్ని అయితే సాధిస్తారు. మీపై కుట్రలు చేసే ప్రత్యర్థులను ఓడిస్తారు. లేదా కాంట్రాక్టుపై పనిచేసేవారు ఊహించని దానికంటే ఎక్కువ విజయాన్ని, లాభాలను అయితే పొందుతారు. మీరు అకస్మాత్తుగా సుదూర లేదా తక్కువ దూర ప్రయాణం చేయవలసి వస్తుంది. మీ ప్రయాణం ఆహ్లాదకరంగా, ప్రయోజనకరంగా ఉండబోతుంది. అలాగే ఈ కుంభరాశి వారు ఈ నవంబర్ నెల చివరలో కొన్ని శుభకార్యమాలలో పాల్గొనే అవకాశం ఉంటుంది. మీ ప్రేమ సంబంధాల పరంగా మీకు పూర్తిగా అనుకూలంగా ఉండబోతుంది. మీ ప్రేమ భాగస్వామితో సమయం గడపటానికి మీకు అవకాశాలైతే లభిస్తున్నాయి. మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉండబోతుంది. అలాగే ఈ రాశి వారికి ఒక స్త్రీ ఆశీర్వాదం, అలాగే స్త్రీ ఆశీర్వాదంతో వీరి జీవితంలో ఉన్న కష్టాలన్నీ మాయం అవుతాయి. ఈ స్త్రీ ఆశీర్వాదంతో వీరి జీవితమే మారిపోతుంది. ఇంతటి అదృష్టాన్ని ముందుకు తీసుకువచ్చే ఆ స్త్రీ ఎవరు అంటే గనక ఈ కుంభరాశి వారి యొక్క తల్లి. ఈ రాశి ఎవరు వీరి యొక్క తల్లి ఆశీర్వదించడం, ఆశీర్వాదం తీసుకోవటం వలన జీవితంలో ఊహించని అదృష్టాన్ని అయితే మీరు పొందబోతున్నారు. ఈ రాశి వారు వారి యొక్క తల్లి నిండు మనస్సుతో ఆశీర్వాదాన్ని తీసుకుంటే గనక వారి జీవితమే మారిపోతుంది. ఈ రాశి వారి తల్లి యొక్క ఆశీర్వాదంలో వీరి జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఊహించని రాజయోగం అలాగే ఐశ్వర్యం కూడా వస్తుంది. కాబట్టి ఈ రాశి వారు ఆలస్యం చేయకుండా మీ తల్లి దగ్గర నుండి ఆశీర్వాదాన్ని తీసుకోండి. ఈ రాశి వారు వీరి యొక్క తల్లి కాళ్ళను మనస్ఫూర్తిగా నమస్కారం చేసి భవిష్యత్తులో ఉన్నత స్థానం చేరుకునేలా ఆశీర్వదించమని కోరుకోండి. ఆమె నిండు మనస్సుతో ఆమె మిమ్మల్ని ఆశీర్వదించటం వలన మీకు ఖచ్చితంగా ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. అంతేకాకుండా మీ కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితంలో అభివృద్ధి అనేది కనిపిస్తుంది. కాబట్టి ఈ రాశివారు మీ తల్లి యొక్క ఆశీర్వాదం తప్పకుండా తీసుకొని మీ జీవితంలో ఆ అదృష్టాన్ని పొందండి. ఈ రాశివారు ఇలా కుంభరాశి వారి జీవితంలో ఈ స్త్రీ ఆశీర్వాదంతో వీరి జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగిపోయి ఆనందం, ఐశ్వర్యం అయితే రాబోతుంది అని చెప్పవచ్చు. అలాగే దైవతారాధన ఏమిటి అంటే కనుక ఈరోజు వినాయకుడికి లడ్డూను సమర్పించండి. అలాగే ఈ కుంభరాశి వారు లక్ష్మీదేవిని పూజించండి. లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం కూడా మీకు లభిస్తుంది. ఈ రాశి వారు మీ తల్లి యొక్క నిండు మనస్సుతో ఆశీర్వాదాన్ని అయితే పొందినట్టు అయితే కనుక మీకు భవిష్యత్తులో మంచి లాభాలను అయితే పొందవచ్చు. అలాగే మీకు గౌరవ మర్యాదలు కూడా పెరగబోతాయి. మీ తల్లి ఆశీర్వాదం యొక్క మీ జీవితమే మారిపోతుంది అని చెప్పవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి.